అందరికీ నమస్కారం. Welcome to Kiritaki Space. Vishnu అవతారంలో రెండోది కూర్మ అవతారం. కూర్మ అంటే టాటాయిస్. కృతయుగంలో దేవతలు అమృతం కోసం పాలు సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. మందగిరిని కావంగా వాసుకి తాడుగా చేసుకొని దేవాసురులు పాలు సముద్రాన్ని చిలుకుతుండగా మందగిరి సముద్రంలోకి జారిపోతూ సముద్రం వదనానికి ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం నుంచి బయటపడేలా చూడమని దేవతలు విష్ణుమూర్తికి అడుగుతారు. అప్పుడు నారాయణుడు కూర్మ రూపం తీసుకొని సముద్రంలోకి మందగిరిని మొలకుండా చేశారు. అలా వచ్చిందే కూర్మ అవతారం. ఈ అవతారంని కొలిచే టెంపుల్స్ దేశంలోనే కాదు, వరల్డ్లో చాలా తక్కువ. ఈ వరల్డ్లోనే ఈ రూపంలో ఉండే టెంపుల్ శ్రీకూర్మం. శ్రీకాకుళం నుంచి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో వంశధార నది దగ్గర ఈ టెంపుల్ ఉంది. కళింగరాజు అనంగ భీముడు కూర్మాలయాన్ని మళ్ళీ కట్టించారని హిస్టరీలో ఉంది. శ్రీరాములు, బలరాములు, జమదగ్ని ఈ టెంపుల్ వచ్చారని పురాణంలో ఉంది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో లేనట్టు ఇక్కడ రెండు ధ్వజ స్తంభాలు చూడొచ్చు. ఈ రెండు స్తంభాలు శివకేశవులుగా చెప్తారు. ఈ టెంపుల్లో మరో విరాట్ని సృష్టికర్త అయిన అమ్మగారు ప్రతిష్ఠించారంట. ఈ టెంపుల్ని రోజు దేవతలు రాత్రి టైంలో వచ్చి నిర్మాణం చేసి మార్నింగ్ సన్ రైజ్ టైంకి డిసప్పియర్ అయిపోయేవారట. అందుకే టెంపుల్లో స్తంభాలు ఒకదానికి మరి ఒకటి పోలిక లేని విధంగా ఉంటాయని అంటారు. శ్రీకూర్మంలోని స్వామి పుష్కరిణిని శ్వేతగుండం అంటారు. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళాక చాలా టాటాయిసెస్ ఉంటాయి. Please like, share, subscribe my channel. Thank you.